ఇది మొన్న నీళ్ళు పోయి గాలి పోయింది.
వాసు ఇట్రా.
ఆరు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ దొర్నిపాడు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో డబ్ల్యూ కొత్తపల్లి గ్రామంలో ఆ, ఇంట్లో దొంగతనం జరిగిందని, ఆ దొంగతనం గత సంవత్సరం అక్టోబర్ నెలలో ఒకసారి మరియు డిసెంబర్ నెలలో ఒకసారి దొంగతనం జరిగిందని దొర్నిపాడు డబ్ల్యూ కొత్తపల్లి గ్రామానికి చెందినటువంటి భూమా బ్రహ్మానందరెడ్డి గారి ఇంట్లో జరిగిందని వాళ్ళ కుమారుడు సంతోష్ రెడ్డి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మొదటిసారి జరిగిన దొంగతనం జరిగినప్పుడు ఒక డైమండ్ నెక్లెస్, దాని విలువ సుమారు పదకొండు లక్షలు. అదేవిధంగా రెండోసారి దొంగతనం జరిగినప్పుడు రెండు నెక్లెస్లు, ఫోర్ బ్యాంగిల్స్ గోల్డ్వి, ఒక డాలర్ క్యాష్ యాభై వేలు, మొత్తం పద్దెనిమిది లక్షల ఇరవై వేలు దొంగతనం జరిగినట్టు కంప్లైంట్ ఇచ్చినారు. ఈ విషయంగా ఆళ్ళగడ్డ మన దొర్నిపాడు ఎస్ఐ గారు మరియు ఆళ్ళగడ్డ రూరల్ సిఐ హనుమంత్ నాయక్ గారు దాని మీద విచారణ చేసినారు. లాస్ట్కు డ్రైవర్ మీదే అనుమానం వచ్చింది. అతన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ పిలిపించినా కూడా స్టేషన్ కానీ సర్కిల్ ఆఫీస్ కానీ రాలేదు. అదేవిధంగా అతనే చేసినాడనే ఉద్దేశంతో ఫైనల్గా కన్క్లూజన్కి వచ్చినారు. అతని కోసం గాలింపు చర్యలు కూడా చేసినారు. అదేవిధంగా ఆ గాలింపు చర్యల్లో భాగంగానే ఈరోజు పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు తేదీ ఉదయము పదకొండు గంటలు అతని గురించి సమాచారం వచ్చింది. దొర్నిపాడు గ్రామంలో హెచ్పి పెట్రోల్ బంక్, ఆళ్ళగడ్డకు వచ్చే దారిలో హెచ్పి పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నాడనే సమాచారం రాబడింది. దాని మీద ఎస్ఐ, సిఐ సిబ్బంది గారు అతని కోసం పోయి చూడగా అక్కడ ఉన్నాడు. అతన్ని వీళ్ళని చూసి పారిపోవటకు ప్రయత్నం చేసినారు. ఇమ్మీడియట్గా వాడిని అరే అదుపులోకి తీసుకుని మొత్తం అతని దగ్గర ఉన్నటువంటి ఒక డైమండ్ నెక్లెస్ యాభై ఎనిమిది గ్రాములది, యాభై ఎనిమిది గ్రాముల నూట నలభై మిల్లీగ్రాములు, అదేవిధంగా ఒక బంగారు నెక్లెస్ ముప్పై ఒక్క గ్రాముల ఆరు వందల మిల్లీగ్రాములు, ఒక బంగారు నెక్లెస్ తూకం ముప్పై ఐదు గ్రాముల ఐదు వందల పది మిల్లీగ్రాములు, నాలుగు బంగారు గాజులు అంటే మొత్తం నలభై తొమ్మిది గ్రాములు ఐదు వందల మిల్లీగ్రాములు, బంగారు డాలర్ పద్నాలుగు గ్రాములు పద్నాలుగు గ్రాములు ఐదు వందల ముప్పై ఎనిమిది గ్రాములు, అదేవిధంగా యాభై వేల క్యాష్ కూడా అతని దగ్గర మొత్తం పద్దెనిమిది లక్షల ఇరవై వేల వాల్యూ మొత్తం అతని దగ్గర నుంచి స్వాధీనించ స్వాధీనం చేసుకున్నారు.